Preview, preview.
T G one news Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని గవ్వలపల్లి గ్రామంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మాధవీరాజు మాట్లాడుతూ దుర్గమ్మ వారి అమ్మవారు వారి కటాక్షం వల్ల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలుగా సుభిక్షంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గంగా నరేందర్, తోట కృష్ణ, మాజీ సర్పంచ్ మంగా యాదవరావు, మాజీ ఉప సర్పంచ్ రామ్రెడ్డి, సురెడ్డి, నరసింహారెడ్డి, నవీన్ రెడ్డి, రాగిపల్లి రమేష్, హర్షవర్ధన్, బాబురావు, దొరతోట శంకరయ్య, సంతోష్ రెడ్డి, అంగీలా మహేష్, లింగాపురం ప్రభాకర్, లచ్చి, గలదేవయ్య కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దసరా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఓకే, ఈరోజు దసరా సందర్భంగా చిన్నశంకరంపేట మండలంలోని గవ్వలపల్లి గ్రామంలో దసరా ఉత్సవ కార్యక్రమం చెప్పుకోవడం జరిగింది. అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఈ జమ్మి కార్యక్రమంకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని అదేవిధంగా పాలపీఠం కూడా చూసి పాలన కూడా చూసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడం జరిగింది. అమ్మవారు మా ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఇట్లాంటి దసరా పండుగలు అందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ సమన్వయంతో మంచిగా పండుగ జరుపుకొని ఆహ్లాదకరంగా వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అమ్మవారిని మా ప్రజలందరికీ కూడా ఆశీస్సుల నుంచి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం కోరుకోవడం జరిగింది.